అందరికీ నమస్కారం. రమాస్ మిథిక్ వైబ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఆ నారాయణుని అనుగ్రహం, పరమేశ్వరుని అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నుంచి కూడా శివపురాణ పారాయణం చేద్దాం. మనం ఏది ప్రారంభించినా సరే ఆ విఘ్నేశ్వరుని కొలుచుకోవడం పరిపాటి. ముందుగా గురు ప్రార్థన. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కార్తీక మాసానికి దామోదర మాసం అనే పేరు కూడా ఉంది. ఈ కార్తీక మాసంలో ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న పూజ చేసినా మనకి విశేష ఫలితాన్ని అందిస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
సృష్టిలో మానవుని శక్తికి మించినది మరొకటి లేదు. సృష్టికర్త అయిన భగవంతుని సైతం తన మనసుతో బంధించే గొప్ప జ్ఞానశక్తి గలవాడు మానవుడు. అయితే నేడు మానవులు బాహ్య ప్రపంచానికి ఆకర్షితులై బాహ్య విషయాల కోసం పరుగులు తీస్తూ తమ జ్ఞానశక్తిని, ప్రాణశక్తిని వృధా చేసుకుంటున్నారు. కనీసం ఈ కార్తీక మాసం అటువంటి పర్వదినాల్లో అయినా సరే తమ ఆత్మశక్తిని తెలుసుకొని భగవంతుని దృష్ట్యా మనసు బలహీనపడకుండా చూసుకోవాలి. హింసాది పాపకర్మల జోలికి పోకుండా మనస్సుని కట్టుదిట్టం చేసుకునే ప్రయత్నం మనం చెయ్యాలి. ప్రతి వ్యక్తి కూడా కేవలం మూడు కోరికలను మాత్రమే ఆ భగవంతుని కోరుకోవాలి. అనాయాసేన మరణం, వినాధైన్యేన జీవనం, దేహంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వర. అనాయాసేన మరణం, ఏ నొప్పి లేకుండా బాధ లేకుండా మరణాన్ని ప్రసాదించు. వినాధైన్యేన జీవనం, ఎవరి మీద ఆధారపడకుండా జీవితంలో ఎవరి ముందు చెయ్యి చాచకుండా ఉండేలా జీవితాన్ని ప్రసాదించు. దేహంతే తవ సాన్నిధ్యం, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు ఆ మృత్యువును దర్శించుకునే శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించు అని ఆ పరమేశ్వరుని కోరుకోవాలి. అంతకంటే మనం ఇంక ఏమీ మనకి అవసరం లేదు. కనీసం ఈ కార్తీక మాసంలో అయినా ఆ పరమేశ్వరుని ధ్యానించుకుంటూ మన జీవితాన్ని సఫలం చేసుకుందాం. చేసినటువంటి పాప కర్మలని మనం తగ్గించుకునే ప్రయత్నం చేద్దాం.
శివపురాణం భగవంతుడి గురించి ఎంత విన్నా, ఇంకెంత చదివినా ఇంకా వినాలని అనిపిస్తూ ఉంటుంది, చదవాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంతెందుకు, ఆయన గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా ఇంకా తెలుసుకోవాలని అనిపిస్తుంది. ఇది సహజం. సముద్రం లోతుల ఆయన ఒక పట్టాన ఎవరికీ అంత తేలిగ్గా అంతుపట్టడు. ఒకవేళ పట్టాడా, మనం మర్చిపోయినా ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఇది భగవంతుడి చిత్రం. ఎప్పుడు కనికరిస్తాడో తెలియదు, ఎప్పుడు అనుగ్రహిస్తాడో తెలియదు, ఎప్పుడు ఆగ్రహిస్తాడో తెలియదు, అంతకన్నా తెలియదు.
మంచి చేద్దామని వచ్చిన మన్మధుణ్ణి మసి చేసి వదిలిపెట్టాడు. పరీక్షిద్దామని వరం కోరిన వాడిని అనుగ్రహించి ఆపదల్లో చిక్కుకున్నాడు. అసలు రూపమే లేదంటాడు, అంతలోనే అన్ని రూపాలు నావేనంటాడు. ఇది పరమేశ్వరుని లీలా విలాసం. అటువంటి పరమేశ్వరుని విలాసాన్ని, వైభోగాన్ని, వైశిష్ట్యాన్ని తెలిపేదే ఈ శివపురాణం. పరమ విశిష్టమైన పునీతమైన ఈ భారతదేశంలో ప్రతి అణువు ఎంతో పవిత్రమైనది. అందులోనూ బదరికావనం అత్యంత పవిత్రమైనది. ఎందుకంటే ఎందరో మునీశ్వరులు, మహాయోగులు పాదస్పర్శతో పులకించిపోయింది ఈ ప్రాంతం. అందులోనూ సాక్షాత్తు నరనారాయణులు తపస్సు చేసిన పావనమైనది ఈ స్థలం. అందుకే దీనికి అంత ప్రాధాన్యత వచ్చింది. ఇటువంటి ఈ స్థలంలో మహర్షులంతా కలిసి ఒక గొప్ప యాగాన్ని చేయాలని సంకల్పిస్తారు. మహానుభావులు తలుచుకుంటే కాని పనేదంటూ కానేదంటూ ఏమీ ఉండదు. అంతే, తక్షణమే యాగానికి కావాల్సిన సంబరాలన్నీ సమకూరిపోయాయి. మనం అనుకున్న సంకల్పం మంచిదైతే అది తప్పకుండా సిద్ధిస్తుంది. ఒకవేళ నిజంగా అంతటి సంకల్పాన్ని నెరవేర్చే శక్తి మనకు లేకపోయినప్పటికీ ఆ సమయాన్ని అది ఉన్నవాళ్ల ద్వారా సహాయం అందించి ఆ పని తప్పకుండా నెరవేరి తీరుతుంది. దాన్నే సంకల్ప బలం అంటారు. ఇలా ఆ మహానుభావులంతా కలిసి యాగం చేయాలని అనుకున్నదే తడవుగా ఆ ప్రాంతానికి మునుపల్లోకెల్లా శ్రేష్టమైన సూతమహాముని అక్కడికి వస్తాడు. ఈయన రాకే ఆ యాగానికి శుభ సంకేతంగా భావిస్తారు. ఋషులంతా వేదాల్ని విభజన చేసి పంచమ వేదమైన మహాభారతాన్ని, ఉపనిషత్తుల్ని, మరెన్నో పుణ్యగ్రంథాలని లోకానికి అందించిన అపరనారాయణుడైన వ్యాస మహర్షి శిష్యుడు ఈ సూతుడు. అటువంటి మహానుభావుడు ఇక్కడికి రావడమే తమ జన్మ పావనమైనదిగా భావిస్తారు మునులంతా. మునీశ్వరులంతా కలిసి ఆ సూత మహామునికి అతిథి సత్కార్యాలు, అర్ఘ్యపాద్యాదులను భక్తి శ్రద్ధలతో సమర్పించి పూజిస్తారు. అందుకు ఎంతగానో సంతోషించిన ఆ సూతుడు వారందరినీ మనఃపూర్వకంగా ఆశీర్వదిస్తాడు. అనంతరం ఆ ఋషీశ్వరులంతా ఆ సూతుడిని పరిపరి విధాలుగా ప్రస్తుతించి నమస్కరించి, మేము యాగం చేయాలని సంకల్పించగానే మీరు ఇక్కడ ప్రత్యక్షం కావడం మాకెంతో ఆనందాన్ని, ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మీ దయవల్లనే మేము ఇంతవరకు అనేక పురాణాలను విని మా శ్రవణాలను, మనస్సుని కూడా పునీతం చేసుకున్నాము. ఇదే విధంగా పవిత్రమైన మధురమైన మీ వాణితోనే శివుని గురించి, ఆయన మహత్యాన్ని గురించి వినాలని మేము అనుకుంటున్నాము. ఈ సమయం కోసం ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్నాము. మా భాగ్యవశాన్ని బట్టి ఇప్పటికి మీ రాకతో ఆ శుభగడి వచ్చినట్లయింది. కాబట్టి మా యందు కనికరించి ఆ కథలకు మాకు చెప్పి మమ్ము తరింపచేయండి అంటూ మునులంతా ప్రార్థిస్తారు. మహాశివుని చరితం మనోల్లాసభరితం. మునులంతా కలిసి చేసినటువంటి ఆ వినమ్రపూర్వకమైన అర్థింపునకు సూతమునీంద్రుడు ఎంతగానో సంతోషించాడు. మునిశ్రేష్ఠులారా, మీరు సామాన్యులు కారు. ప్రతి నిమిషం భగవతారాధనలో తనువు మనస్సులను విలీనం చేస్తున్న తాపసోత్తములు. మీరు నియమనిష్టలతో కూడిన సదాచార సంపన్నులు, సచ్చీలురు. నిస్వార్థ చింతనతో మీరు ఏది కోరినా ఏది చేసినా అది లోక కళ్యాణమే అవుతుంది. కాబట్టి మీలాంటి అభిలాష గల వారికి చెప్పగలగడం కూడా ఒక విశేష భాగ్యమే. ఆ భాగ్యం నాకు మీ వల్లనే ఎప్పుడూ కలుగుతూ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆ అవకాశం రావడం నా పూర్వజన్మ విశేషమే. కాబట్టి నేను కూడా ధన్యుణ్ణే అన్నాడు సూతుడు.
మరింత భక్తిభావంతో మళ్ళీ సూత మహర్షే, ఇంత సౌమ్యంగా నన్ను చెప్పండని అర్థించడంలో మీరెంత ఉన్నత చరిత్రలో అర్థమవుతుంది. అయినా మీరు కోరిన కోరిక సామాన్యమైనది కాదు. అది పురుషుడైన ఆ పరమేశ్వరుని గురించి ఎంత చెప్పినా ఇంకా ఎంతో కొంత మిగిలే ఉంటుంది. చెప్పిన తరువాత అంతా తెలిసినట్టే ఉంటుంది. కానీ ఆలోచిస్తే ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉందన్న వినయం విషయం ఆశ్చర్యాన్నే కాదు, అభిలాషను రేకెత్తిస్తుంది. సదాతనుడు, సనూతనుడు, సనాతనుడు అయిన సర్వేశ్వరుని లీలలు చాలా విచిత్రమైనవి. ఆయన చేతలు ఎవ్వరికీ అంత తేలిగ్గా అర్థం కావు. ఆయన గురించి తెలుసుకోవడం అంటే ఒక రకంగా సృష్టి గురించి తెలుసుకోవడమే అవుతుంది. ఎందుకంటే సృష్టే ఆయన, ఆయనే సృష్టి. ఒకసారి మార్కండేయుడైన గొప్ప శివభక్తుడు శివుని గురించి పూర్తిగా తెలుసుకోవాలన్న అభిలాషతో బ్రహ్మలోకానికి వెళ్ళి వాణీ విరంచిలకు భక్తితో నమస్కారం చేసి, విధాత, నాకు పరమేశ్వరుని గురించి, ఆయన మహత్యాన్ని గురించి కూలంకుషంగా తెలియచేసి ధన్యుని చేయి అంటూ ప్రార్థిస్తాడు. అందుకు ఆ బ్రహ్మ, నాయన, శివుని గురించి తెలుసుకోవాలంటే నాకంటే బాగా కేశవుడికే తెలుసు. కాబట్టి నీవు వైకుంఠానికి వెళ్ళి నారాయణుని అర్థించు అని చెబుతాడు. బ్రహ్మ చెప్పిన మేరకు మార్కండేయుడు సరాసరి వైకుంఠానికి చేరుకుంటాడు. అక్కడ శేషతల్పంపై లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతుండగా శయన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి చేతులు జోడించి వివిధ రకాలుగా ప్రార్థనలు చేస్తాడు. ఆ స్తోత్రానికి పరవశుడైన శ్రీహరి, మార్కండేయ, నీవు వచ్చిన పని చాలా విశిష్టమైనది. పరమేశ్వరుని గురించి తెలుసుకోవాలనే అభిలాష, ఉత్సుకత, సంకల్పం ఎంతో ఉన్నతమైనవి. అయితే ఆ మహాశివుని గురించి ఆశాంతం తెలిసిన వారు ఎవ్వరూ లేరు. కాబట్టి నీవు పరమేశ్వరుని దగ్గరికే వెళ్ళి ఆయన గురించి తెలుసుకోవాలన్న నీ సంకల్పాన్ని వ్యక్తం చేయి. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అన్నాడు వైకుంఠవాసుడు. మన సంకల్పం మంచిదైతే అది ఎలాగైనా నెరవేరి తీరుతుంది. ఒకసారి ప్రయత్నించగానే ఫలితం రాలేదని కుంగిపోకుండా, విసుగుతో అనుకున్న దాన్ని మధ్యలో వదిలిపెట్టకుండా అది తీరే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. సంకల్ప బలంతో చిత్తశుద్ధి ఉంటే అది తీరేందుకు భగవంతుని సాయం తప్పకుండా లభిస్తుంది. ఇక్కడ భగవంతుని సాయం అంటే అది తీరేందుకు మార్గం లభ్యం కావడమే అని గ్రహించాలి. మార్కండేయునికి అప్పుడు ఇదే జరిగింది. మహాశివుని మహిమల గురించి తెలుసుకోవాలన్న కోరిక మార్కండేయునిలో బలంగా ఉంది. ఆ ప్రయత్నంలోనే ఇప్పటికీ బ్రహ్మ విష్ణువును అడిగి కొద్దిగా నిరాశకు గురైనా తన కోరిక తీర్చగలిగే తరువు తీరుతుందన్న భరోసాని పొందగలిగాడు. దాంతో అతని ఉత్సాహం రెట్టింపైంది. అదే సంతోషంతో కైలాసం వైపునకు తన పయనాన్ని సాగిస్తాడు మార్కండేయుడు.
విన్నారు కదా, మార్కండేయునికి శివపురాణం గురించి తెలుసుకోవాలి అనేటువంటి కోరిక కలిగింది. మరి అతని సంకల్పం నెరవేరుతుందా లేదా అనేది తర్వాతి భాగంలో చదువుదాం. ఈరోజుతో పారాయణ, మొదటి రోజు పారాయణ పూర్తి. మళ్ళీ రేపటి పారాయణంలో కలుసుకుందాం. Please like, share and subscribe my channel Rama's Mythic Vibes. సర్వేజనా సుఖినో భవంతు.